ఫ్రెండ్స్, ఇది ఎక్కడ జరిగిందంటే కాకినాడ యానం టూ రోడ్లో రామారావుపేట ఉంటుంది కదండి, అక్కడ జరిగింది ఈ స్వామి అయ్యప్ప పూజ. ప్రతి సంవత్సరం ఒక మండపం పెడితే ఈ సంవత్సరంలో నాలుగు మండపాలు పెట్టి చాలా వైభవంగా చేయించారు. ఈ చేయించిన వారు ఎవరంటే కురుపూడి సత్యనారాయణ గారు. ఆయన అబ్బాయిలతో వాళ్ళ అల్లుడితో కూర్చుని నాలుగు మండపాల్లో ఈ పూజని ఎలా చేస్తారంటే మారేడాకుల దళంతో, తులసాకుల దళంతో చేస్తారు. దీనినే లక్షార్చన పూజ అంటారు. ఆ పూజ ముఖ్య అతిథిగా కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు విచ్చేశారు. అలాగే ఆ పూజలోని మూడు వేల మంది పైగా స్వాములు వచ్చారు. ఆ పూజ చూడడానికి బంధుమిత్రులు కూడా వచ్చారు. అక్కడ నాలుగు మండపాలు ఉన్నాయి కదండి. ఆ మండపాల దగ్గర ఒక్కొక్క మండపం దగ్గర స్వామి దగ్గర పద్దెనిమిది మెట్ల దగ్గర పువ్వులు పళ్ళులతో ఎలా అలంకరించారో చూడండి. ఈ దృశ్యాన్ని చూస్తుంటే కళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. అయ్యప్ప స్వామి ఎంత అందంగా ఉన్నాడు. మండపం దగ్గర స్వాములు వందల కొద్దీ ఉన్నారు చూడండి, ఎంత వరుసగా ఉన్నారు. ఫస్ట్ మండపం దగ్గర అయ్యప్ప స్వామి, కుమారస్వామి ఉన్నారు. ఫస్ట్ మండపం దగ్గర స్వాములు చూడండి ఎంత ఎంతమంది ఉన్నారో, కన్నుల విందుగా ఉంది చూస్తుంటే. ఈ ఈ క్షణాన్ని ఎప్పుడూ మర్చిపోలేం. అదిగోండి అదిగోండి కొండబాబు గారు వచ్చారండి మండపం దగ్గరికి. మేళ తాళాలతో ఆ ఉత్సవం ఘనంగా జరుగుతుందండి. అక్కడ ముందు ఉన్న ఎంట్రన్స్ దగ్గర ఎమ్మెల్యే గారు కొండబాబు గారు వచ్చారండి. అదిగోండి స్వామి అయ్యప్ప పద్దెనిమిది మెట్లు చూడండి, పళ్ళు ఫ్రూట్స్తో ఎలా అలంకరించారు. స్వామి అయ్యప్ప ఉయ్యాల ఊగినట్టు అలంకరించారు చూడండి. ఈ అలంకరణ అందరికీ కన్నుల విందుగా ఉంటుంది. అయ్యప్ప మెట్లతో చూడండి పూజ చేసింది. పలహారాలు ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయి చూడండి. స్వామిలు కూడా ఫోటోలు తీసుకున్నారు.